నమస్కారం, Vedhamudra న్యూమరాలజీకి స్వాగతం. ఆ ఈసారి గాణగాపురంలో సప్తాహ పారాయణం, శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణం చేయడం, అలాగే అష్ట తీర్థాల్లో స్నానం చేయడం, ఆ స్వామివారి పల్లకీ సేవల్లో పాల్గొనడం, అలాగే స్వామివారి పాదుకలు నిర్గుణ పాదుక దర్శనం చేసుకోవడం, హారతి దర్శనం చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక మధురమైన స్మృతులుగా నిలిచిపోయాయి మా జీవితాల్లో. అయితే స్వామివారికి మధుకరం సమర్పించడం, మాధుకరము అని అంటారు. మాధుకరము సమర్పించడం అనేది కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపించింది నాకు. ఎందుకు అనంటే చాలా పాపకర్మలన్నీ తొలగిపోయేది. అంటే క్రితం జన్మలో చేసిన పాపాలు కానివ్వండి, ఈ జన్మలో చేసిన పాపాలు కానివ్వండి, దహింపబడాలి అని అంటే అది కేవలం అన్న సంతర్పణ చేస్తేనే. అయితే మాధుకరానికి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. మాత అమ్మ మాదా కవళం అని చెప్పి ఒక మాట వింటాం. అది మాదా కవళం కాదు, అది మాదా కవళం అంటే అమ్మ మాదా కవళం అని చెప్పి మీరు విని ఉంటారు. అది అమ్మ మాదా కవళం కాదు, అమ్మ మధుకరం, అమ్మ మాధుకరం అని చెప్పి పిలిచేవారు అనమాట. పూర్వము భిక్షావృత్తి చేసుకునేవారు. అయితే ఈ భిక్షావృత్తి చేసుకోవడము అనేది చాలా హీనమైన ఆ పరిస్థితులు ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకుంటారు అనేది మనకి ఆ నానుడిగా అలానే ఉండిపోయింది అనమాట. అది ఒక పద్ధతి. అంటే భిక్షావృత్తి చేసుకుంటున్నారు అంటే వాళ్ళకి లేని వాళ్ళు మాత్రమే భిక్షావృత్తి చేసుకుంటారు అనేది అందరూ అనుకుంటున్నారు, కానీ అది కాదు. ఇక్కడ నృసింహ సరస్వతి స్వామి వారు ఏం చెప్పారు అంటే వండి పెట్టడము అనేది చాలా ఇంపార్టెంట్ చెప్పేవారు. అలాగే భిక్షని తీసుకొని తినడము అనేది చాలా ఇంపార్టెంట్ గా చెప్పేవారు. మాధుకరము అని అంటే ఎవరు ఐదు ఇళ్లల్లో, ఐదుగురు ఇళ్లల్లో ఆ వాళ్ళు ఇచ్చింది భిక్షగా స్వీకరించి మళ్ళీ ఇంటికి వచ్చి ఎప్పుడైతే గురుచరిత్ర పారాయణం చేసుకుంటూ ఉంటామో అక్కడికి వచ్చి చక్కగా మళ్ళీ పూజ చేసుకొని ఫస్ట్ ముద్ద ఆ బయట ఎవరు కనపడితే అది మీకు ఏ జంతువైనా కుక్క కానివ్వచ్చు, ఆవు కానివ్వచ్చు, ఏదైనా కానివ్వచ్చు, ఏది కనపడకపోతే ఇంత చీమలు కనపడితే దానికైనా పెట్టి మిగతాదే తినేవాళ్ళు. అంటే మాధుకరము అంటే ఏంటి అని అంటే పేర్లోనే ఉంది ఎంతో మధురమైన అర్థం. తేనెటీగలు ఎలా అయితే తేనెని ఆ పువ్వుల్లో నుంచి తేనెను సేకరించి ఆ తేనె పట్టులో ఎలా అయితే దాచి ఉంచుతాయో, దాచిన తర్వాత ఏం చేస్తాయి చెప్పండి? అవి తింటాయా తేనెని? కాదు, మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళిపోతాయి. కాబట్టి అలా ఏవైతే తేనెని అవి సేకరించాయో అది వేరే వాళ్ళ కోసము అని చెప్పి ఆ అర్థమైంది కదా మనకి. ఈ ఇందులో కూడా అంతే. పూర్వం గురువు ఆ చెప్తే గనక శిష్యులు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ వాళ్ళ కడుపు నిండేంత అనమాట. ఎవరు ఏది ఇస్తే తీసుకొని వచ్చి ముందు ఆకలితో ఆకలితో అలమటించే వాళ్ళకు ముందు పెట్టి తర్వాత వాళ్ళు తినేవారట. అలాగే గురువు గారికి సమర్పించే, గురువు గారు ఈ భిక్ష తీసుకొని వచ్చామని చెప్పి ఫస్ట్ గురువు గారికి సమర్పించి తర్వాత వాళ్ళ కడుపు నింపుకునేవారట. మీరు చూస్తే గనక వండడము అనేది చాలా ప్రయాసతో కూడిన పని అనమాట. అంటే మనం కూరలు తెచ్చుకోవాలి, బియ్యం తెచ్చుకోవాలి, నీళ్లు ఉన్నాయా లేవా చూసుకోవాలి, ఇంట్లో సామాన్ అంతా ఉన్నాయా లేవా చూసుకోవాలి, ఇదంతా ప్రయాసతో కూడింది. ఆ ప్రయాస లేకుండా ఉంటే సాధన చాలా బాగుంటుంది. మీరు గురుచరిత్ర పారాయణ చేసినప్పుడు మీరు గనక ఆ ఇంట్లో వాళ్ళకి ఏదో ఒకటి పొద్దున్న చక్కగా మీరు స్నానాధికాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఉండేసి మీరు గురుచరిత్ర పారాయణ చేసిన తర్వాత కరెక్ట్ పన్నెండున్నరకి ఇక్కడ మాధుకరం ఇచ్చే చోట ఎక్కడైనా, అంటే ఇక్కడ పీఠా గాణగాపురంలో కానివచ్చు, పీఠాపురంలో కానివచ్చు, మీరు ఎక్కడైతే భిక్ష చేయడానికి వెళ్తున్నారో అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా మీరు భిక్ష తిన్నారనుకోండి, ప్రశాంతత అనేది ఉంటుంది అనమాట. అంటే ఈ హార్డిల్ అంతా కూడా ఈ వండాలి చేయాలి అనే బాధ ఉండదండి, అదొకటి. అలాగే మన పూర్వజన్మ పాప కర్మలు దహించాలి అని అంటే కేవలం అది అగ్ని భట్టారకుడు వల్లే సాధ్యం. ఎక్కడైతే దహింప దహింపజేయాలన్నమాట. ఎక్కడా కూడా శ్రీపాద శ్రీవల్లభులు కానివ్వండి, లేకపోతే నృసింహ సరస్వతి స్వామి వారు కానివ్వండి, గురువులు ఎవరైనా కూడా కర్మని కర్మ జోలికి వెళ్ళ దాంట్లో ఇన్వాల్వ్ కారు. అంటే ప్రకృతి ధర్మంలోకి ఇన్వాల్వ్మెంట్ అవ్వరు. అంటే మరి మన కర్మ పరిపక్వం ఎలా అవ్వాలి, మనం చేసిన పాపం అంతా పాపరాశి అంతా ఎలా దహనం అవ్వాలి, దగ్ధం అవ్వాలి అని కనుక మనం ఆలోచిస్తే ఆ కర్రలన్నీ కూడా ఏవైతే కాలుతూ ఉంటాయి ఆ జ్వాలలో, ఆ అగ్ని జ్వాలలో మన కర్మలన్నీ కూడా కాలిపోతాయి. అలాగే ఎప్పుడైతే పది మందికి అన్నదానం చేస్తామో వాళ్ళ కడుపు నిండుతుంది అని మనం చక్కగా చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైనా చేస్తే అన్నదానం చేస్తే చాలా మంచిది అని. ఎందుకు అనంటే ఏదైనా ఇంకా కావాలి ఇంకా కావాలి అంటాడేమో కానీ అన్నదానం మాత్రం కడుపు నిండితే నాకు చాలు అని అంటాడు. అయితే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే గురువుకి కూడా మనం దండం పెట్టుకోవాలి. ఇలా అన్నదానం చెయ్యాలి అనే స్ఫురణ మనకి కలిగించింది కూడా స్వామివారి. అంటే విద్యాదానం కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్కడైతే జ్ఞానాన్ని వెలింపజేస్తాము, ఎక్కడైతే జ్ఞానం వచ్చేటట్టుగా మనం మాట్లాడగలుగుతామో, జ్ఞానం కావాలి అని మనం ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు పది మందికి అన్నం పెట్టే స్థాయికి మనం వెళ్తామని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇలా మాధుకరం చేయాలి అనగానే ఆ నాకు ఒక ముగ్గురు క్లయింట్స్, మీరు చేయండి అమ్మా, మీరు అక్కడ గాణగాపురంలో ఉన్నారు కదా, మీరు చేయండి అని చెప్పడము, అలాగే నేను దీనికి పూనుకోవడం జరిగింది.
ఆ నిజంగా చెప్పాలి అని అంటే ఆ నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ పారాయణం చేసేటప్పుడు ఒక ఆయన వచ్చి మాధుకరం వండుతున్నారు అనమాట. అయ్యో నేను కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా, మనం కూడా ఇలా వండి పెట్టాలి అని నేను అనుకున్నప్పుడు రెండో రోజు నేను గుడికి వెళ్ళంగానే నేను గురుచరిత్ర పారాయణ ఓపెన్ చెయ్యంగానే ఫస్ట్ మెసేజ్ ఒక పది నిమిషాలు అయిన తర్వాత నాకు క్లయింట్ ఉన్నారు, ఆయన అమ్మ మీరు అక్కడ గాణగాపురంలో ఉన్నారు కదా, కొంచెం అన్నదానం చేసి పెట్టండి మా పేరు పైన, మేము ఇవాళ ఈ మధ్యలో మేము అక్కడికి రాలేము, మీరు చేసి పెట్టండి అని చెప్పి డబ్బులు వేశారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అదేంటి నేను నిన్ననే అని కదా అనుకున్నాను, ఇవాళ స్వామి వారు అనుగ్రహించారు అని చెప్పి నాకు చాలా సంతోషంతో కళ్ళమని నీళ్ళు వచ్చేసాయి, ఆనంద బాష్పాలు వచ్చాయి. అంటే వెంటనే కాస్త నేను కూడా గురుచరిత్ర పారాయణ చేశాను కాబట్టి నేను కూడా కొన్ని డబ్బులు, అలాగే ఇంకో ఇద్దరు కూడా సమర్పించడం జరిగింది. అయితే ఇక్కడ అన్నదానం ఎవరైతే చేస్తారో ఆ ప్రత్యేకంగా నేను మాత్రం పేరు చెప్పను అనమాట. ఎందుకు అనంటే పేరు చెప్పకుండా ఉంటే అత్యంత ఫలితం ఇంకా వస్తుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అలాగే శ్రీ గురువులు కూడా ఎప్పుడు కూడా మీరు ఏదన్నా చూసినా, అంటే మీరు గురుచరిత్ర పారాయణంలో చూస్తే గనక ఆ సాయం దేవుడికి కానివ్వండి, లేకపోతే గనక ఆ ఎవరైతే ఆయన భిక్ష కోసం వెళ్ళారో అక్కడ ఒక పాదుని పీకేసి వెళ్ళిపోతారనమాట. అయ్యో పాదుని పీకేసి వెళ్ళిపోయారే, రేపటి నుంచి మనం ఎలా అన్నం తినాలి అని ఆ ఇల్లాలు బాధపడుతూ ఉంటే, ఆ అన్నం పెట్టినందుకు మనకి ఇదా చేశారు గురువు గారు అని చెప్పి ఆవిడ బాధపడుతూ ఉంటారు. అప్పుడు సరేలే మళ్ళీ పాదుని పెడతానని చెప్పి ఆ భర్త చక్కగా వెళ్ళి ఆ పాదు పెడుతూ ఉంటే అక్కడ ఆ నగదు పెట్టె దొరుకుతుంది అనమాట, నిధి దొరుకుతుంది వాళ్ళకి. వెంటనే స్వామివారి దగ్గరికి వచ్చి వాళ్ళు ఆ దండం పెడతారు, స్వామి తప్పుగా అనుకున్నాం మేము, మాకు ఇలా నిధి దొరికింది స్వామి అంటే, సరే గాని మీరు ఎవ్వరికి చెప్పొద్దు, అలా చెప్తే ఆ నిధి మాయమైపోతుంది అని చెప్తారనమాట. అంటే స్వామివారు ఎలా అనుగ్రహించారు అనేది కూడా మనలో మనమే అది మనసులో దాచుకోవాలి అనేది గట్టిగా నమ్మండి. మరి ఎందుకు దాచుకోవాలి? స్వామివారు చెప్పిన మిరాకిల్ పది మందికి చెప్పి మనం సంతోషించాలి కదా, మనం ఎందుకు దాచుకోవాలి అని అంటే, ఎప్పుడైతే స్వామి నాకు ఈ మిరకిల్ చూశారు, నాకు ఈ పని నాకు నాకు ఈ పని అయిపోయింది, లేదు అంటే కనుక నా వల్ల ఇది జరిగింది అని చెప్పి చెప్తామో అక్కడ మనకి అహంకారం అనేది జనిస్తుంది. అదిగో మా వల్ల జరిగింది, స్వామి చేశారు అనే దానికంటే కూడా ఫస్ట్ నాకెంత మిరకిల్ జరిగిందో తెలుసా గాణగాపురంలో నిజంగా అని చెప్పి చెప్తామన్నమాట మనం. అక్కడ నేను నా అనేది ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో అక్కడ మనకి అహంకారం అనేది జనింపజేస్తారు. అందుకని ఆ మాట సాధారణంగా మీకు జరిగే ఏ మిరకల్ కానివ్వండి కొంచెం మనం చెప్పకుండా ఉండడం మంచిది. అయితే మీరు ఇప్పుడు ఈ విషయం చెప్పారు కదా, మాధుకరం చేసేటప్పుడు మీకు ఇలా స్వామివారు అనుగ్రహించారని చెప్పారు కదా అని అంటే, ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఎప్పుడైతే పది మందికి సహాయం చెయ్యాలి అనే ఆలోచన మనకి కలుగుతుందో మాధుకరం చెయ్యాలి, నలుగురికి సమర్పించుకోవాలి, భిక్ష తీసుకోవడమే కాదు పది మందికి భిక్ష ఇవ్వాలి అనే సంకల్పం ఎప్పుడైతే జనించిందో, స్వార్థం లేని పని చేసినప్పుడు స్వామివారు ఎంత తొందరగా మనని ఆశీర్వదిస్తారు, ఎంత తొందరగా ఆయన చేయూతను అందిస్తారు అనేది మనం ఈ విషయం ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ముందు రోజు అనుకున్నది with in twenty four hours నాకు చేయడానికి స్వామివారు నాకు చక్కగా ఆ చేయూతను అందించారనే చెప్పాలి, ఆయన ఆశీర్వాదం ఉంది అని చెప్పాలి. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇలా అన్నదానం చేయాలి అని అనుకుంటే కనుక స్క్రీన్ పైన వచ్చే నెంబర్ కి కాల్ చేయండి. నేను తప్పకుండా, మీరు ఎంతన్నా ఇవ్వండి, దానికి ఏం ఇది లేదు, నేను తప్పకుండా, అంటే మీకు ఎవరెవరికైతే గాణగాపురం రావడానికి కుదరదో వాళ్ళు మాత్రమే, ఒకవేళ మీరు గాణగాపురం వచ్చేటైతే కనుక మాధుకరం మీరే చేసుకొని మీరే సమర్పించుకోవచ్చు. అలా మీరు ఎవరైనా రాలేము, మేము చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం, మేము బండి వార్చలేని పరిస్థితుల్లో ఉన్నాం అన్నప్పుడు తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి. చక్కగా మాధుకరం ఎలా చేస్తున్నారో చూద్దాం రండి. ఇక్కడ మనం శాకాహారం చేస్తున్నాము. అలాగే గురువుకి శనగలు అంటే చాలా ఇష్టం కాబట్టి శనగలతో కూర చేసాం. ఎటువంటి మసాలాలు అవి లేకుండా చేయడం జరిగింది. ఇక్కడ మళ్ళీ చోలే అనగానే మసాలా ఉంటుంది కదా అని అన్నారు. అలాగే ఇక్కడ ఏం చేసాం, దద్దోజనం ఒకటి, అలాగే గోధుమ రవ్వ సత్యనారాయణ స్వామి ప్రసాదం ఒకటి చేయడం జరిగింది. అయ్యప్ప చాలా రోజుల నుంచి క్యాటరింగ్ పేరు చెప్పండి అంట అని అడగడం, ఆ పేరు ఇక్కడే తనకైతే దత్తాత్రేయ క్యాటరర్స్ అని చెప్పారు. నేను మాత్రం sripada వల్లభ క్యాటరర్స్ అని పెట్టుకోమని చెప్దాం అనుకున్నా. ఎందుకంటే నేను ఇలా sripada వల్లభని ఆ చరిత్ర చదివేటప్పుడు స్వామివారు స్వయంగా వండి స్వయంగా వండి వడ్డించేవారట కొంతమందికి, కొంతమందికి అయితే కల్పించేవారట, కొంతమందికి అయితే కలిపి నోట్లో కూడా పెట్టేవారట. అంటే ఆ sripada వల్లభులు చాలా దయార్థ హృదయాలని నాకు అనిపించింది అనమాట. కాబట్టి sripada వల్లభ క్యాటరింగ్ క్యాటరర్స్ అని పెట్టు అయ్యప్ప అని చెప్దామని అనుకున్నా. ఫస్ట్ మీకే చెప్తున్నా, తనకు కూడా చెప్తున్నా. సో ఇది మనం మాధుకరం చేసుకునేది. తర్వాత మనం ఎలా అక్కడ గుడి దగ్గర ఎలా మనం తీసుకెళ్తాము, అక్కడ ఎలా అక్కడ ఉండి అందరికీ సమర్పించుకుంటాం అనేది మనం చూద్దాం.
Uni charm కదమ్మా వంట చేసేటప్పుడు. Uni charm, uni charm, uni charm,
Limit charm light.
uni charm light, charm light, charm light, charm light, charm light.